దానికి తోడుగా పార్లమెంట్ సీట్లో పదకొండు దాకా ఇవ్వబోతున్నాడు.
హ్మ్.
ఇంతకంటే ఎక్కువ ఇస్తారా?
అది. హ్మ్.
తక్కువ ఇచ్చారనుకోండి అదే మాటలు వస్తాయి.
హ్మ్. అవును. అవును.
బీసీల పార్టీ అని చెప్పుకునేటువంటి తెలుగుదేశం అనే మాటే వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఓ రకంగా jagan అంటే ఈడంత రాజకీయం అనుకుని jagan తొక్కిపారేయడానికి ఆ రోజున చేసిన ప్రయత్నం మొట్టమొదట పరిటాల కేసును అడ్డుపెట్టి సిబిఐ ఎంక్వైరీ చేయించడం, అసెంబ్లీలో రచ్చరచ్చ చేయడం.
హ్మ్. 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 హ్మ్.
అప్పటికి అసలు రాజకీయాల్లోకి రాలేదు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఓ రకంగా ఆనాడు చంద్రబాబు నాయుడు చేసిన రచ్చతో అందరి దృష్టికి ఆకర్షించబడ్డాడు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత వాళ్ళ నాన్న రాజకీయం వరకు చూసుకునేవాడు.
హ్మ్.
అట్లాంటి వ్యక్తి డైరెక్ట్గా ఎంపీకి వచ్చాడు.
అవును.
అంటే చంద్రబాబు రెచ్చగొట్టడం వల్ల ఎంపీకి వచ్చాడు.
తర్వాత సీఎం అయ్యాడు.
సి తర్వాత ప్రతిప పార్టీ పెట్టాడు.
హ్మ్.
అంటే అతను తీసుకెళ్లి జైల్లో వేయించాడు ఈయన.
అవును. అది. అవును.
జైల్లో సోనియా గాంధీతో మాట్లాడుకుని జైల్లో వేయిస్తే ఆ జైల్లో నుంచినే పార్టీ పెట్టాడు. జైల్లో ఉండి పార్టీ పెట్టి ఎవడన్నా సక్సెస్ అవుతాడా అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
జైల్లో ఉండి గెలిపించుకున్నాడు.
హ్మ్.
జైలు బయటకు వచ్చి ఏకంగా ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు.
హ్మ్. అవును.
అది కూడా ఆ jagan తట్టుకోవడానికి మూడు పార్టీల పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది చంద్రబాబు నాయుడు.
హ్మ్.
మళ్ళీ రెండోసారి ఆ jagan తట్టుకోవడం కోసం అని చెప్పేసి తనతో ఉండేటువంటి పవన్ కళ్యాణ్ దూరంగా పెట్టి మరి వాళ్ళతో పోటీ పెట్టించి తన ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చడానికి స్కెచ్లు వేయాల్సి వచ్చింది.
అవును.
ఆఫ్టర్ ఆల్ అనుకున్నటువంటి jagan ఇవాళ రోజున ఏకుమేకై కూర్చుని చేస్తున్నాడు.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే
హ్మ్. మ
ఇది ఈయన చెప్పినట్టు రాజశేఖర రెడ్డి ఈయనకి మంచి మిత్రుడు.
హ్మ్.
త తన కొడుకు కంటే కూడా తన మిత్రుడు కొడుకుని పైకి తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. అవును. నిజంగా ఒక రకంగా. మొండి.